ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ప్రైజ్ ఏ విధంగా చెప్తున్నారో అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.30.
1.30. ఫ్రెండ్స్, మరి ప్రైజ్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000 అని చెప్తున్నారు. మరి 6 పళ్ళ కోడలు, మరి చేదపు కోడలే కదా, చేదపు కోడలే కదా. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? ఏ ఊరు?
గుడికల్.
గుడికల్ల. రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. ఫ్రెండ్స్, మరి వీరి లొకేషన్ వచ్చేసి గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
నాయుడు. నాయుడు.
నాయుడు. ఎంత అంటే 1.30 అంటే మరి 20 పైన లోపల మార్చింది. 20 పైన, 20 పైన వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారు. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
9 3 0 2 5 1 55 4.
9 3 0 2 5 1 55 లాస్ట్ 4. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఫ్రెండ్స్, మరి ఆ పళ్ళ సైజు 6 పళ్ళ సైజు ఒంగోలు కోడలకైతే మరి సేదపు కోడలకు ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలతో మరి ఈ విధంగా రేట్లు నడుస్తున్నాయి. Thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, thank you. అలాగే వీటి వెనక భాగాలు నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా వీటి వెనక భాగాలు. Okay friends, thank you. Right.